దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ దినమంతయు మీకు మీ కుటుంబానికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను దేవుడు అనుగ్రహించాలని మీ కొరకై ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ సంకీర్తన ఐదవ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ప్రియులారా, నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము నీ కార్యము నెరవేర్చు దేవుడు. ప్రియులారా, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును అనే ఈ వాక్యానికి ఒక వ్యక్తి ఏమన్నాడంటే, యెహోవా అనే మార్గం మీద పయనించు, ఆయన్ని నమ్ము, ఆయన నీ పని చేస్తాడు. ప్రియులారా, మనం నమ్మినప్పుడు దేవుడు వెంటనే తన పనిని జరిగిస్తాడు అన్న సత్యాన్ని మనకు చూపిస్తుంది దేవుని వాక్యం. మన చేతుల్లో ఉన్న భారం అంతటిని ఆయన మీదికి పొరలించాలి. అది దుఃఖకరమైన దుఃఖకరమైన సంగతి కావచ్చు, శారీరక అవసరం కావచ్చు, లేక మనకి ఇష్టులైన వాళ్ళెవరైనా మారు మనస్సు పొందాలన్న ఆతురత కావచ్చు. ప్రియులారా, ఆయన నెరవేరుస్తాను అంటున్నాడు. ఆయన నెరవేరుస్తాడు. ఎప్పుడు? ఇప్పుడే. ఆయన మన నమ్మకాన్ని శీఘ్రముగా గౌరవిస్తాడు అన్న సత్యాన్ని మనం గుర్తించక మన చేతులారా వాయిదా వేస్తూ ఉన్నాము. ఆయన వెంటనే నెరవేరుస్తాడు. అందుకని ఆయన్ని మనం స్తుతించాలి. దేవుని బిడ్డలారా, మనం అలా ఆయన మీద ఆశలు పెట్టుకోవడమే ఆ పని ఆయన నెరవేర్చడానికి ఆయనకి సహాయం పడుతుంది. మనకైతే ఆ పని అసాధ్యం. దాని విషయం మనం ఇక ఏమీ కల్పించుకోం, ఆయనే నెరవేరుస్తాడు. ప్రియులారా, ఇక ఆ పని విషయంలో నిశ్చింతంగా ఉండి మరి ఇక దానిలో ఏ విధమైన వేలు పెట్టవద్దు. ఎంత హాయిగా ఉంటుంది. ఆ కష్టం గురించి దేవుడే పాటుపడతాడు. ప్రియులారా, ఇలా చేయడం వల్ల మనకి ఏ ఫలితము కనిపించదు అని కొందరు అనుకోవచ్చు. పర్వాలేదు, ఆయన పని చేస్తున్నాడు. నీ పని అంతా ఆయన మీదకి నెట్టేస్తున్నాడు. నీ విశ్వాసానికి పరీక్ష జరుగుతున్నదేమో. మొత్తానికి ఆయన మాత్రం పని మీదే ఉన్నాడు, సందేహం లేదు. ప్రియులారా, మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను అని యాభై ఏడవ సంకీర్తన రెండవ వచనములో మనం చూస్తాం. ప్రియులారా, మరొక అనువాదం కూడా ఉంది. నా చేతిలో ఉన్న పనిని ఆయన చక్కబెడుతున్నాడు. ఈ రోజుల్లో ఇది మన స్వానుభవములోనికి రావడం లేదా? నా చేతిలో ప్రస్తుతం ఉన్న పని, లేక ఈరోజు నేను చేయవలసిన పని, నా తలకి మించిన ఈ పని చెయ్యగలనులే అనుకుని నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో నా నెత్తిన వేసుకున్న పని, ఈ పనే నేను ఆయనకు అప్పగించి నా కోసం దాన్ని చేసి పెట్టమంటాను. ఇహ చీకు చింత లేకుండా హాయిగా ఉంటాను. ఆయన చూసుకుంటాడు. జ్ఞానులు జ్ఞానులు వాళ్ళ పనులు దేవుని చేతిలో ఉన్నాయి అని ఒక భక్తుడు అంటాడు. ప్రియులారా, దేవుడు తాను చేసిన నిబంధన ప్రకారం తన పని తాను చేసుకుపోతూ ఉంటాడు. తన చేతిలోకి తీసుకున్న పని ఏదైనా సరే దాన్ని పూర్తి చేస్తాడు. కాబట్టి గతంలో ఆయన నుండి మనం అనుభవించిన కృప భవిష్యత్తులోనూ ఇలాగే ఉంటుందన్న హామీ ఇవి చాలవా? ప్రతి నిత్యము ఆయన వైపు చేతులు చాపడానికి మనం ఎప్పుడైతే చే దేవుని వైపు చేతులు చాపామో దేవుడు మన మొరను తప్పక ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. దానికి తగిన ఫలాలు ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకును మీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. రాత్రంతయు కాపాడారు నాయన. ఉదయం లేచి మిమ్మల్ని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు. దినదీవెనలతో నింపండి. ఎట్లాంటి బలహీనత లేకుండా సహాయం చేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డల మీరు దర్శించి చక్కటి ఆయురారోగ్యములు దయచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, నేటి మా పనులలోనూ ప్రయాణములలోనూ పరిచర్య అంతటిలో మీరు తోడుగా ఉండండి తండ్రి. చదువుకున్న బిడ్డలకు కావలసిన జ్ఞానమునివ్వండి. దూరదేశాల్లో దూర ప్రాంతాల్లో ఉంటున్న బిడ్డలను కూడా మీరు దీవించండి. ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపండి నాయన. తండ్రి, ఈ సమయంలో ప్రభువా, ఈ దినమంతా కూడా నీ కృపాక్షేమములతో నింపండి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కష్టపడి పని చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని వేడుకుంటూ ఉన్నాను. పుట్టినరోజు, పెండ్లి రోజు జరుపుకొనుచున్న బిడ్డలను దీవించండి. నూతన ఆశీర్వాదాలు మెండుగా వారికి అనుగ్రహించండి. ఇంకా బలహీనులైనటువంటి బిడ్డలందరి మీద నీ కృపాహస్తము నుంచుమని, దినదీవెనలతో నింపమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా మీకును మీ కుటుంబానికి తోడై ఉండునుగాక. ఆమేన్.